పులిగోర లాకెట్టు చాలామంది రాయల్టీగా ఉంటుందని చెప్పి పులిగోర లాకెట్ అయితే వేసుకుంటారనమాట. అలాంటిది ఈరోజు ఈ పులిగోర లాకెట్ గురించి చూద్దాం రండి. ముందుగా ఈ లాకెట్ చూడంగానే ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి హెడ్తో పాటు శంకు చక్రాలే కళ్ళకు కట్టినట్టు చాలా అందంగా అయితే కనిపిస్తుంది అనమాట. అయితే ఈ గోర్లు అనేవి న్యాచురల్ గోర్లు కావండి, ఇవి సింథటిక్ నెయిల్స్ అంటారు వీటిని. సో న్యాచురల్ గోర్లు అయితే దొరకవు మనకి ఎక్కడ. లాకెట్ వెయిట్ వచ్చేసి మనకి 10 గ్రామ్స్లో అయితే చేసుకోవచ్చు మనం. అండ్ దీనికి వచ్చేసి మనం చైన్ వచ్చేసి హాలో మోడల్ అయితే చేసాం. చైన్ పేరు వచ్చేసి లీఫ్ చైన్ అంటారు ఇది. సో చైన్ అయితే చాలా అందంగా ఉందన్నమాట దానికి తగ్గట్టుగా. అయితే హాలో మోడల్. సో మనకి 12 గ్రామ్స్లో అయితే వచ్చేస్తుంది చైన్ వచ్చేసి. ఇది వచ్చేసి 10 గ్రామ్స్, టోటల్ 22 గ్రామ్స్లో మనకి చైన్ ప్లస్ లాకెట్ అయితే వచ్చేస్తుంది అనమాట. అయితే చాలా అందంగా అయితే వచ్చింది లాకెట్ అనేది. చూస్తున్నారు కదా, కింద పచ్చపూస వేయడం కూడా చాలా లుక్ అయితే ఇంకా ఎలివేట్ అవటం జరిగింది.
సో చూసారు కదండి లాకెట్ చైన్ ఎలా ఉందో. ఖచ్చితంగా మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే మీరు చేయించుకోవాలనుకుంటే మా షాప్ వచ్చేసి వర్క్ షాపు Vijayawada బీసెంట్ రోడ్లో అయితే ఉంటుందన్నమాట. అలాగే మనకి జ్యువెలరీతో కంపేర్ చేస్తే వేస్టేజ్ అనేది కూడా మన దగ్గర తక్కువ పడుతుందన్నమాట. ఎందుకంటే మన వర్క్ షాప్ కాబట్టి మన దగ్గర వేస్టేజ్ అనేది జ్యువెలరీతో కంపేర్ చేస్తే తక్కువ ఉంటుంది. ఖచ్చితంగా మీరైతే కంపేర్ చేసుకోండి. అండ్ కంపేర్ చేసినాక ఎక్కడ తక్కువ ఉంటే అక్కడే పర్చేస్ చేయండి. Thank you for watching. అలానే మన పేజ్ని ఫాలో చేయండి. ఇలాంటి మంచి మంచి మోడల్స్ అయితే అప్డేట్ చేస్తూ ఉంటా.